అనంతపురం జిల్లా అనంతపురం రూరల్ మండలం రాప్తాడు నియోజకవర్గం రాచనపల్లి పంచాయతీ సర్పంచ్ అంజీ యాదవ్ అలియాస్ బండా మాట్లాడుతూ ఈ రాష్ట్ర ప్రభుత్వం జగనన్న పాలన అభివృద్ధి పాలన. పద్నాలుగేళ్ల ముఖ్యమంత్రి ఉన్న చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని ఎక్కడ అభివృద్ధి చేశారు మీరు చెప్పగలరా. దోచుకోవడం దాచుకోవడమే మీ రీతి. వాలంటరీ వ్యవస్థకు కూడా తప్పుదారు పట్టించి చంద్రబాబు నాయుడు మా జగన్మోహన్ రెడ్డి అన్న అభివృద్ధి ఓర్వలేక విమర్శలు చేస్తున్నారు చంద్రబాబు. అది మానుకోండి. మేము సిద్ధం, మాదే విజయం. రాప్తాడు తెలుగుదేశం పార్టీ మాజీ మంత్రివర్యులు పరిటాల సునీతమ్మని అభివృద్ధి ఎక్కడ చేశారు. నియోజకవర్గంలో మీ కార్యకర్తలు దౌర్జన్యాలు భూ ఆక్రమణలు చేస్తున్నారు. మా రాప్తాడు ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అన్న అభివృద్ధి ఏంటో తెలుసుకోండి. అది అభివృద్ధి ఓర్వలేక ఎవరు పడితే వారితో రాప్తాడు ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి అన్నని తిట్టిస్తున్నారు. మీరు ఏం అభివృద్ధి చేశారని మీకు ఓటు వేయాలి. కొద్దిగైనా సిగ్గు ఉండాలి ఓటు అడగడానికి. పరిటాల సునీతమ్మ మా ఎమ్మెల్యేను అధిక మెజార్టీతో గెలిపిస్తాం. అభివృద్ధి ఏంటో ఇంకా చూపిస్తాం.
నమస్కారం. గత పద్నాలుగేళ్ళ నుంచి చంద్రబాబు పాలన అందించినాడు అంటున్నాడు. చంద్రబాబు ప్రజలకు ఏం చేసినాడు, ఏం పథకాలు అందించినాడు మీరు ఒకటి గుర్తుంచుకోవాలి. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రెండేళ్ళు కరోనా వచ్చినా రాష్ట్రానికి నలుమూలలా కరోనా వచ్చినా జగన్మోహన్ రెడ్డి కాపాడినాడు. ఎందుకంటే ఎందుకు చెప్తున్నానంటే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మంచి అభివృద్ధి అనేది సంక్షేమ పథకాలు కానీ బీద కుటుంబాలు ఎన్నో బాగా మెరుగుపడినాయి. ఎందుకు చెప్తున్నానంటే పదివేలు అన్ని బయట ఎవరు ఇయ్యరు. ఒక జగన్మోహన్ రెడ్డి సంవత్సరానికి అమ్మఒడి కానీ ఇరవై నాలుగు వేలు కానీ ఒక ఆసరా కానీ ఒక పింఛని కానీ చెప్పిన ప్రకారం మాట ప్రకారము ప్రతి ఒక్కరికి అందించాడు. అది గుర్తుంచుకోవాలి. కులమతాలు లేకోకుండా మంచి చేసినాడు. ఎందుకు చేసినాడంటే నేను ఇప్పుడు నేనే చెప్తా, పద్నాలుగేళ్ళు టీడీపీ జెండా మోసాం మేము. ఏ రోజు ఎవరికి ఏం చేసినది మమ్మల్ని మమ్మల్ని మోసగించాడే కానీ ఒక రామారావు అవమానంతో మేము జెండా మోసినాం కానీ మాకు ఎప్పుడు ఏం చేసినది లేదు. వైఎస్ రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత మాకు కూడా ఒక ఇంట్లో ముగ్గురు అన్నదమ్ములు మేము. ఆ రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత ఆ ఇల్లు మాకు గవర్నమెంట్ రూమ్ పెట్టించినాం మేము టీడీపీ అయినా కూడా. ఇప్పుడు కూడా సంక్షేమ పథకాలు కులభేదాలు లేకోకుండా ప్రతి ఒక్కరికి ఆ పార్టీ పార్టీ లేకోకుండా ప్రతి ఒక్కరికి అందించినాడు. ఎందుకు చెప్తున్నా అంటే ఎన్నో ఏళ్ళ నుంచి నేను చూసినాను ఇక్కడ నాయకుల్ని, ఇక్కడ మామూలుగా ప్రతి ఒక్కరూ మా తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అన్న గత ఇరవై ఏళ్ళ నుంచి పేదల పెంచిన ఉన్నారు కాబట్టి మేము వద్దు పెద్ద అతని కోసం పోరాడుతున్నాం. ఎందుకు చెప్తున్నా అంటే గత పదిహేళ్ళ కిందటే ప్రకాష్ అన్న బోర్లు కానీ మళ్ళా ఇటు యువతల ఆ డబ్బులు పేదలకి అందించడం కానీ వాళ్ళకి వీళ్ళకి సాయం చేయడం కానీ ఎన్నో ఏళ్ళ నుంచిగా జరుగుతూ ఉంది. ఎందుకు చెప్తానంటే మంచి చేసినాడు కాబట్టి ఇప్పుడు దాన్ని ఎదురు నడుస్తున్నాం. మా ప్రకాష్ అన్న మంచి చేసినాడు కాబట్టి మాకు కూడా మంచి మార్గంలో నడిపిస్తున్నాడు కాబట్టి దాదాపు ఈ రాచంపల్లి పంచాయతీలో పదహైదు కో పదహైదు లక్షలు పదహైదు వేల మీటర్లు డ్రైన్ వేసాము.
ఆ, దాదాపు ఒకటిన్నర కోటి డ్రైనేజ్ చేసినాము. ఒకటిన్నర కోటి డ్రైనేజ్ చేసినాము. దాదాపు ఈ సీసీ రోడ్లు కానీ వీధి లైట్లు కానీ మామూలుగా మా ఫిల్టర్ నీళ్లు కానీ ఒక్క రూపాయి తీసుకోకుండా మేము సంక్షేమం అంద
రాచనపల్లి పంచాయతీ కూడా మీ గురించి చాలా చెప్తున్నారు, చాలా అభివృద్ధి చేశారు, ప్రభుత్వం చేసినారు కూడా ఆయన సొంత నిధులతో చేశారంటున్నారు. దానికి ఏం చెప్తారు?
మా జగనన్న మా జనకున్నాడు. మా ఆస్తులు ఆస్తులు అమ్మైనా ప్రజలకు పెట్టాలనుకున్నాం. ఎందుకు చెప్తున్నానంటే ప్రజలు మనం మాకు నమ్మి ఓట్లు వేసినాడు. ప్రజలకు మాకు అన్యాయం చేయకూడదని మా ఆలోచన. ఎవరితో కానీ ఇంతవరకు ఒక రూపాయి అంజి యాదవ్ కానీ తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి కానీ మా నాయకులు కానీ మా వాలంటీర్లు కానీ ఇప్పించుకున్నారంటే కనుక నేను నా పదవికి రాజీనామా చేస్తా. ఎందుకు చెప్తానంటే ధైర్యంగా ఎవరు ఎక్కడ ఒక రూపాయి ఇప్పించుకోలేదు, అవినీతికి పడలేదు కాబట్టి మాకు ధైర్యం. ఈ పెద్ద సంక్షేమమే మా జయంగా పెట్టుకున్నాం కాబట్టి ప్రజలు మమ్మల్ని కోరుకుంటున్నారు. ఒక రూపాయి మేము ఎక్కడ ఆశించుకోకుండా పనులు చేస్తున్నాం. ఎవరో ఇచ్చినారంటే కూడా నేను ఇద్దరే రాజీనామా చేస్తాను. ఎందుకు చెప్తానంటే ప్రతి ఒక్కరికి మంచి చేసినాం ప్రజలకి.
మరి చంద్రబాబు నాయుడు బీసీలు మేనిఫెస్టో ఓపెన్ చేశారు, దానికి ఏం చెప్తున్నారు? బీసీలు ద్రోహి అంటారు కొంతమంది, దానికి ఏం చెప్తున్నారు?
బీసీలు ద్రోహి అంటున్నారు కదా, ఎవరికి ఏం చేసినాడని అతను మాట్లాడుతున్నాడు చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు బళ్ళారి నుంచి నేను అనంతపూర్ బస్ యాత్ర చేసిన, ఎవరికి ఏం చేయలే. దాదాపు ఒక ప్రకాష్ రెడ్డి ప్రకాష్ నాయుడు చంద్రకాంత్ ప్రకాష్ నాయుడు అని నడిచినాం మేము. ఎందుకు నడిచినామంటే అప్పుడు నమ్మి నడిచినాం. ఇప్పుడు అతని ద్రోహం అని మాకు తెలిసిపోయింది. ఎందుకంటే ప్రజలకి ఎవరికి ఏం చేయలే. ప్రజలకు ఒకటే చెప్తున్నా, మంచి జరగాలంటే జగనన్న ఉండాల. బీద కుటుంబాలకు మంచి చేయాలంటే జగనన్న ఉండాల. బీద కుటుంబాలకి వెనక నడిపించాలంటే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఉండాలా, మంచి చేయాల. ఈ రాప్తాడు మండలంలో అభివృద్ధి జరిగిందంటే ఒక తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అనే ఆశీస్సుల వారికి అది చెల్లుతుందని నేను ఆశిస్తున్నాను. ఎందుకు చెప్తున్నా అంటే ఏ రోజు కూడా మీ పంచాయతీలో ఏం జరుగుతుంది అని అని నేను నువ్వు మంచి చెయ్యి, నేనున్నా నీకు అని కోరినోడే కానీ తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అన్న నన్ను ఏ రోజు కూడా ఒక రూపాయి నువ్వు ఇది ఇచ్చి అది ఇచ్చి అన్నోడు కాదు. మా పార్టీ కార్యకర్తలు కానీ ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా ఫస్ట్ ముందుండి మాకు అండగా ఉండాలి. కానీ ఏ రోజు కూడా
ఈరోజు పరిటాల సునీత నామినేషన్ చేశారు కదా, ఈరోజు మేము రాప్తాడు నియోజకవర్గం వెళ్ళాము, వాళ్ళు అతి మెజార్టీ గెలుస్తామంటున్నారు వాళ్ళు. మరి ప్రకాశం రెడ్డి గెలవగలరా? ఇది ఇది ఆయన
ముప్పై వేల ఓట్లు మెజారిటీతో ప్రకాష్ రెడ్డి గెలుస్తాడు. మా పంచాయతీ వెయ్యి మెజారిటీ ఇస్తాము. పేద కుటుంబాల ప్రజలకి ఇంకా మంచి చేయాలని మా ఆశీస్సులు ఉన్నాయి. పేరూరు నుంచి డ్యామ్ నీళ్లు తెచ్చినాడు. ఖచ్చితంగా అంటే ప్రతి ఒక్కరికి మంచి నీళ్ళు ఇస్తాము. ఎలక్షన్ లో రెండు నెలలకి మూడు నెలలకే మేము మంచి నీళ్ళు కూడా ఇస్తాము. ఇది మా తోపుదుర్తి ప్రకాష్ రెడ్డితోనే అవుతుందని మా సార్థం. ఎందుకు చెప్తున్నా అంటే అది నాకు తెలుసు, మంచి చేయగలమనే ధైర్యం ఉంది. మా ఆస్తులు అమ్మైనా మేము మంచి చేస్తామని మాకు ఒక గుండె ధైర్యం ఇచ్చిన మా ప్రకాష్ రెడ్డిన అదే వెనకే మేము నడుస్తున్నాం. కానీ ఇంకొక ఆలోచనతో కాదు.
గత రోడ్లు ఏమీ లేదు సునీతమ్మ మాజీ మంత్రి గారు. ఈ ప్రభుత్వంలో వచ్చిన తర్వాత రోడ్లు బాగా అభివృద్ధి చేశారు జగన్ రెడ్డి గారు. దాని గురించి ఏం చెప్తున్నారు?
ఎందుకు చేసినారంటే పేదల ప్రజలు ఇబ్బంది పడకూడదు, మమ్మల్ని నమ్మి ఓట్లు వేసినారు కాబట్టి వాళ్ళకి అన్యాయం చేయకూడదని మా ఆలోచన. వాళ్ళు ఊరినే దౌర్జన్యంగా మాట్లాడుతున్నారు కానీ ఎవరికి ఏం చేసినది లేదు. గతంలో గత ముప్పై ఏళ్ళ నుంచి ఉన్న రోడ్డు తార్ రోడ్డు మా ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి గారు నేను చెప్తేనే వెంటనే దాని గురించి ఆలోచించి గత యాభై రెండు రోడ్లు రాప్తాడు మండలంలో మేమైపోయిన రోడ్లన్నీ తార్ రోడ్లు ప్రారంభించినాడు. ఎందుకు చెప్తానంటే అన్నకు అభివృద్ధి అంటే ఏమనేది అన్నకు తెలుసు కాబట్టి మేము అన్న ఇంటికి నడుస్తున్నాం. మా జగనన్న బటన్ నొక్కుతున్నా డబ్బులు వేస్తారండి. గత పద్నాలుగు ఏళ్ళ నుంచి ఆ బటన్ ఎక్కడ నొక్కినారో ఎవరి జేబులో పోయినాయి అంటే వీళ్ళ చంద్రబాబు జేబుల్లో పోయినాయా లేకపోతే ఈ జమ్మూ కఠిన జైల్లో పోయినాయా, ఎవరి జేబులో పోయినా నాకు అర్థం కాలే. గత పద్నాలుగు ఏళ్ళ నుంచి ఇదే పథకాలు ఇవ్వచ్చు కదా. ఒకవేళ జగనన్న బటన్ నొక్కుతున్నారో సంక్షేమ పథకాలు వస్తాయి ప్రజలకి, జగన్ ప్రజల్లో అనుకో. పద్నాలుగు ఏళ్ళ నుంచి జగ చంద్రబాబు ఏం చేసినారో అది చెప్పాలి మాకు. అంటే ఏం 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 కథ?
గత ప్రభుత్వంలో లంచాలు ఎక్కువ తీసుకునే వాళ్ళు ఈ ప్రభుత్వం వచ్చానికి ఒక్క రూపాయి తీసుకోవట్లేదు.
ఒక్క రూపాయి తీసుకోవాలి మా వాలంటీర్లు కానీ మాకు ఈ పదవి కూడా అవసరం లేదు. ఎందుకంటే ప్రజలే మాకు నమ్మకంగా ఓట్లు వేసినారు. కరోనా అప్పుడు ఎవరు బయటకు రాలే. మా ప్రకాశ్ అన్నకి రాత్రి ఒంటి గంట కూడా అన్నా ప్రకాశ్ అన్న మాకు ఈ ఇబ్బంది ఉంది, మాకు మా కార్యకర్తలకి మా ఊరు ప్రజల్ని కాపాడాలా అంటే అప్పుడప్పుడు బెడ్ ఇప్పించినాడు. కానీ ఐదు వేలు పదివేలు కట్టి మా అన్న ప్రకాశ్ అన్న మాకు మా ఊరు ప్రజలు బతకాలని అందుబాటులో ఉన్నాడు. ఆ హాస్పిటల్లో ఈ హాస్పిటల్లో మీ కారు ఆ బెడ్ అరేంజ్ చేసిన ఈ బెడ్ ఉంది. కానీ కరోనాలో మా ప్రకాశ్ అన్న కష్టపడినాడు, ప్రతి ఊరికి కాయగూరలు పంచినాడు. మాసం లేని మేము ప్రాణాలు తెగించి పని చేసినాం. అందుకే కొద్ది ప్రజలు మా కల్లా నడుస్తున్నారు. ఒకరు మా కరోనా వస్తుందన్నా కూడా మేము ఆలోచన చేయకుండా మా ప్రజలకి మంచి చేయాలనే ఆలోచనతో వాళ్ళు మేము ఉంటే ఏమీ లేకుండా పది మందికి సాయం చేస్తే చాలు మా ప్రాణాలు తెగించైనా కూడా అని మేము కానీ మా భానుకోట శివ అన్న కానీ ఎవరైనా కానీ ముందు నడిచినాం. ఎందుకు చెప్తానంటే అప్పుడు నడి పనులు చేసినాము కాబట్టి మేము ధైర్యంగా పది మందిలో అడుగుతాము. ఈ పది కూడా చెప్తున్నా, ప్రజలకు ఒకటే చెప్తున్నా, ఎవరి మాటలు మీకు నమ్మి పోవద్దండి. జగనన్న సంక్షేమ పథకాలు వస్తాయి, ప్రతి ఒక్కరింటికి ఇంటి ఇంటి స్థలాలు వస్తాయి. ఎవరి మాటలు నమ్మి ఆలోచన చేయొద్దండి. ప్రభుత్వం వచ్చిన వెంటనే మీ ఇంటికి అవే నడుచుకుంటూ వస్తాయి వాలంటీర్ల ద్వారా. ఎందుకు చెప్తానంటే కులభేదాలు లేకుండా ఆ పార్టీ ఈ పార్టీ లేకుండా పనులు చేస్తాం చేసినాం కాబట్టి కొద్ది ధైర్యంగా ముందుకు వెళ్తున్నాం.
ఎంతో మంది ఉచితంగా నీళ్లు తాగుతున్నారు. నువ్వు ఎవరిని ఆ పార్టీ ఈ పార్టీ అనలే, ప్రతి ఒక్కరు మా వాళ్ళే, మన మన పార్టీ వాళ్ళు, మన ఊరోళ్ళే అని అనుకున్నాను. ఎందుకు చెప్తానంటే మా కులభేదాలు లేవు. కులభేదాలు అంటే నేను గెలిచాను, కులభేదాలు అంటే నేను గెలిచాను. ప్రజలు నన్ను నమ్మి ఓట్లు వేశారు, మా ప్రజలు మేము కాపాడగల. రాచనపల్లి పంచాయతీలో నన్ను ప్రజలు ఎన్నుకున్నారు కాబట్టి వాళ్ళకి న్యాయం చేయాలని, నా ప్రాణం ఉన్నంత వరకు వాళ్ళకి సేవ చేయాలని నా ఆశ. నా ప్రాణం ఉన్నంత వరకు ఉచితంగా నీళ్ళు ఇస్తాను. ఇప్పుడు మా ఇంట్లో మా అమ్మకు ఒకటే ఒకటే మాట చెప్పినా, అమ్మ నేను చనిపోయినా కూడా నా ఉచితంగా నీళ్ళు వాటర్ అంటే ఖచ్చితంగా నర్సల్లా అని మా అమ్మకు ఒకటే మాట ఇచ్చినాను, నడిపిస్తానని మా అమ్మ. అదే నా ఆశ, ఏమి లేదు. మా ఊర్లో పంచాయతీలో మంచి చేయాలనే ఆలోచనతో ఉన్నాం. ప్రజలు దయచేసి అందరికీ చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరి ఇంటికి వస్తాయి. పింఛను నాలుగు వేలు వస్తున్నారు, రైతు భరోసా మేనిఫెస్టో ఇరవై ఆరో తారీఖు వదులుతున్నాడు. పేద ప్రజలు మేలుకోండి, రైతులు మేలుకోండి. జగనన్న వచ్చిన తర్వాతే ప్రతి ఒక్కరికి ఇబ్బంది లేకుండా సంక్షేమ పథకాలు వస్తున్నాయి బీద కుటుంబాలకి. మీరు ఒకటే గుర్తు పెట్టుకోవాలా. ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళు వచ్చిందంటే ఎవరు అందరూ దోచుకొని తినే తప్పితే ఎవరికి ఏం చేద్దామనేది లేదు. మీరు ఆలోచించేయండి. అంజీ అదే వ్యక్తికి ఒక రూపాయి ఎవరైనా ఇచ్చినారంటే నాతో ఇప్పుడు ఆలోచన కూడా చేయొద్దండి, మాకు ఓట్లు కూడా వేయద్దండి. ఈ గ్రామంలో ఒక రూపాయి ఎవరితోన్నా తీసుకున్నాను, చెడుగా ఏమైనా చేస్తానని అంటే మాకు ఓట్లు కూడా వేయద్దండి. దయచేసి చెప్తున్నా, మంచి ఆలోచనతో ప్రకృతి ప్రకాశం గెలిపియండి, మంచి మెజారిటీతో జగనన్నను గెలిపియండి. సంక్షేమ పథకాలు ఇంటికి వస్తాయి. వచ్చిన తర్వాత మీరే అనుకుంటారు, ముస్లిం వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఇంటికాడికి వాలంటీర్లు ఆరుకే వస్తున్నారు, మా వాలంటీర్లు ప్రతి ఒక్కరు మంచిగా పనిచేస్తున్నారు, మీరు అది గుర్తుపెట్టుకుని ఓట్లు వేయాల్సిందిగా కోరుతున్నాం. మీరు ఎవరి మాటలు నమ్మి బలవంతంగా ఎవరు ఇది చేసుకోవద్దండి. దయచేసి మమ్మల్ని నమ్మండి. మేము ఊరికి చెప్తున్నాం, నమ్మినామంటే మా ప్రాణాలు తెగించైనా మిమ్మల్ని కాపాడుకుంటాం. అది గుర్తు పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం. ప్రజలు ఒకటే గుర్తు పెట్టుకోవాలి, ఒక పింఛనీలో నారా చంద్రబాబు నాయుడు కోర్టుకు పోకోకుంటే పింఛనీలు పొద్దున్నే ముసలి వాళ్ళకి ఇంటికి వచ్చేది. అది గుర్తు పెట్టుకోవాలి. ఆరు గంటలకే తలుపు తట్టి ఆరు గంటలు కావాలంటే ఏడు లోపలే పింఛనీలు ప్రతి ఒక్క ఇంటికి వచ్చేవాళ్ళు. కానీ ఈ చంద్రబాబు నాయుడు కోర్టుకు పోయి ఈ వాలంటీర్లు ఉంటే ఇబ్బంది అవుతుందని, మాకు వాలంటీర్లు ఉంటే మాకు ఇబ్బంది అవుతుంది, మేము గెలిచలేము, మూడు పార్టీలు మూడు పార్టీలు నాలుగు పార్టీలు ఏకమై ఏకపక్షంగా వచ్చిన జగన్మోహన్ రెడ్డి తట్టుకున్నాడంటే ఈ ప్రజల్లో మంచి చేసినాడనే ధీమాతోనే ఉండాడు. కానీ మీ అట్లా నాలుగు పార్టీలు ఐదు పార్టీలు వచ్చి ఎదుర్కొనే సిద్ధంగా ఉన్నాం మేము. ఎందుకు చెప్తున్నా అంటే పేద ప్రజలకి మంచి చేసినామనే ధైర్యంతోనే మేము ఉన్నాము. దయచేసి అంటే గుర్తు పెట్టుకోవాలా. రెండేళ్ల కరోనా వచ్చి కట్టి రెండు ఇబ్బందులు పడినాము. రెండేళ్ల కరోనా వచ్చి కట్టి రెండు ఇబ్బందులు పడినాము. ఎందుకు చెప్తున్నా అంటే మన రాష్ట్రం బాగుపడాలంటే జగన్మోహన్ రెడ్డి ఉండాల.